సభా అధ్యక్షురాలు జ్యోతి మేడ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు ఎలగొండ స్వామి గారికి, అమర్ గారి వెంకన్న గారికి, ఆర్టీఓ ఏరియా డైరెక్టర్ వెంకన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారాలు. ఇప్పుడు మన ఎలగొండ స్వామి చాలా సంతోషమైన మాట చెప్పాడు, చాలా సంతోషం. ఎందుకంటే మనలాంటి వాళ్ళు చెయ్యాలి, ఎక్కడో అక్కడ చేస్తేనే వీళ్ళంతా కూడా కొద్దిగా బయటకు వస్తారు. వాళ్ళు ఎంటేసుకొని ఎవరి పనులు వాళ్ళు చేసుకుని ఉంటారో వాళ్ళని ఐక్యం చేయడానికి మనం ముందుండాలి. వాళ్ళు రావటం లేదు రావటం లేదంటే మనం వాళ్ళని పూర్తి తీసుకొని వాళ్ళని చాకలి ఐలమ్మ ఏ రకంగా అయితే జనాన్ని కూడగొట్టి పెద్దల్ని పారగొట్టిందో ఆ టైంలో ఆమె త్యాగం మనందరికి కూడా పూర్తి అయ్యాల. ఆమె చేయబట్టే ఇవాళ మనోళ్ళందరూ కూడా ఆమె తలుచుకుంటున్నారు. ఆ త్యాగానికి మారుపేరే మనం అందరం కూడా అట్లా చేయాలనేది ఒక ఊపు రావాలి. ఊపు అన్ని బీసీ కులాలలో వచ్చినప్పుడే అది సాధ్యపడింది. ఒక కులానికి ఒక కులానికి కాదు, కానీ కులానికి కులానికి ఏకమై అందరూ కలిసి పట్టుబట్టినప్పుడే మనం ఏదైనా సాధించడానికి ఒక అవకాశం ఉంటుంది. ఇట్లాంటి కార్యక్రమం నడిచేటప్పుడు ఎవరికి వారు బయలుదేరి ఇక్కడికి బాగా ఈ ధర్నా చౌక్ నిండిపోయి బాగా ఉన్నట్టయితే వీళ్ళకి నాలుగు సీట్లు ఇవ్వకపోతే మనం ఓడిపోయేటట్టుందనే భావన మనం కల్పించగలగాల. అది అప్పుడే మనం మన్ని గుర్తిస్తారు. ఎప్పుడైనా సరే మనం ఏదో వచ్చి మొక్కుబడి కోసం వచ్చి నలుగురు వచ్చి పోతుంటే మన ఎవడు లెక్క చేయడు. పట్టుబట్టి పది పలానా నాడు పిలిపించారంటే, ఒక సంఘ నాయకుడు పిలిపించిందంటే ఎన్ని పనులు ఉన్నా కూడా అది వచ్చినప్పుడే సాధ్యపడింది. ఎలగొండ స్వామి ఎలా ఆ రకంగా ఎట్టెదిగిండు, కష్టపడి పైకి వచ్చి నైట్ పగులు కష్టపడితే ఆ స్థాయికి వచ్చాడు. అట్లాంటి నాయకుడిని మనం పిలిపించినప్పుడు ఖర్చులు ఆయనే పెట్టుకోగలుగుతాడు. కానీ మనం వచ్చే జనమైనా మనం రావాలి. రాకుండా అన్నీ ఆయనే చేస్తాడంటే ఏదైనా చేయమంటే ఒక లక్ష రూపాయలు కాదు, నాలుగు లక్షలు అంటే పెట్టగలిగే శక్తి ఉంది, పెడతాడు పెడతాడు. కానీ దాని సహకారం మనం అందరూ ఉంటేనే దానికి ఒక లుక్ వస్తుంది, లేకపోతే రాదు. అందరూ కూడా మనం ఐక్యతగా ఉండి నలభై రెండు శాతం మన ఎనభై శాతం అన్నారు. బసవరాజ్ సారయ్య గారు ఆడ పట్టుబట్టబట్టే ఆయన మినిస్టర్ అయ్యిండు. ఇక్కడ కూడా మనం ఎందుకు కాలేము? ఇక్కడ కూడా అందరూ ఐక్యత అయితే మీకు నాలుగు సీట్లు వస్తాయి. ఏదైనా నలుగురు మనుషులు కార్పొరేటర్లు ఉండాలంటే మీకు ఏదైనా పని కావాలంటే అయింది. రేపు ఏదో ఎంపీపీ కావాలన్నా ఎమ్మెల్యే కావాలన్నా ఏది కావాలన్నా మన దాంట్లో ఐక్యత ఉన్నప్పుడే అయింది తప్ప లేకపోతే రాదు. ఇట్లాంటి కార్యక్రమం పెట్టినప్పుడు మనం అందరూ కూడా ఇది నిండిపోవాలా, బజారు టాక్ అయిపోవాలి. అంత పేరు గల ఐలమ్మ గారు ఇక్కడ ఉండగా మనం ఇట్లాంటి పనులు కూడా చేయలేకపోతాం. మనదే ఇప్పుడు అదే నీరసం అనిపించేది. ఇవాళ మన బీసీ నాయకురాలు మనకి అందరికి కూడా అన్ని బీసీ సంఘాలకి జ్యోతి మేడం ఉంది. అట్లాంటి ఆఫీసులు ఉన్నప్పుడు మనం అన్ని ఎన్నో పనులు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ మనోళ్ళు ఎక్కడ పడితే అక్కడ మనం ఇట్లా ఇంత కొద్ది మంది రావడం అనేది నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఏదైనా కానీ ఈసారి ట్యాంక్ బండ్ మీద పెట్టేటప్పుడు భారీ భారీ ఎత్తున పెట్టాలా. అన్ని కులాలు వచ్చినప్పుడు మీ ఏ ఏది విగ్రహం ఓపెన్ అయినా కూడా అన్ని కులాలు అక్కడ ఏకమై వచ్చినప్పుడే అది సాధ్యపడుతుందని మీ అందరికీ మనస్ఫూర్తిగా చేస్తూ ఇంకొకసారి ఏ ఏ విగ్రహం పెట్టినా.